ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒకసారి నమస్కారం చేసుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది తల్లి. ఎందుకంటే ఒక్క స్త్రీ వల్ల నీ జీవితమే తల్లకిందులు కాబోతోంది. బిడ్డా, రాబోయే నాలుగు రోజుల్లోపు ఒక స్త్రీ వలన నీ జీవితం తల్లకిందులు కాబోతోంది. జాగ్రత్త పడు. ఈ స్త్రీ వలన నువ్వు చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యంగా ఉండకు, అప్రమత్తంగా ఉండకు. ఏ మాత్రం నీ సాయి మాటను పెడచెవిన పెట్టావు అంటే నిజంగా కష్టాల్లో పడతావు బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాగారైతే ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఇంతకీ ఎవరు ఆ స్త్రీ? ఆ స్త్రీ వలన వచ్చే కష్టాలేంటి, నష్టాలేంటి? ఎందుకు జాగ్రత్త పడమంటున్నారు? ఎందుకు జీవితం తల్లకిందులైపోతుంది అని అంటున్నారు? తప్పకుండా ఇందులో ఒక మర్మం అయితే దాగి ఉందండి. మరి బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకోవాలంటే బాబాగారి సందేశం ఏంటో వినాల్సిందే. ఏమాత్రం సాయి బాబా మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు చెప్పింది వింటారు. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన మేలు కోసమే. బాబాగారే స్వయంగా మనతో ఏదో సందేశం ఇవ్వాలి అని అనుకుని వచ్చినప్పుడు మనం నిర్లక్ష్యంతో పక్కకు తోసేస్తే నిజంగా బాబాగారిని అవమానించినట్టే కదా. ఒక రెండు నిమిషాలు బాబాగారు ఏం చెప్తారో వింటే మన జీవితాన్ని మనం చక్కదిద్దుకోవచ్చు. ఇక నాకు తెలిసినటువంటి ఒక అమ్మాయి అండి. ఆమెకి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ ఆయన ఏంటంటే ఫస్ట్ బాగానే ఉండేవారు. ఈ మధ్య థర్డ్ పర్సన్ వల్ల ఆమెకి అట్రాక్ట్ అయిపోయి ఇక్కడ పిల్లల్ని, ఆమెని, సంసారంని పట్టించుకోవటం మానేశాడు. కనీసం ఇంటి ఖర్చులు కూడా చూసుకోవటం లేదు. ఆమెకి చేతన వచ్చిన పని ఏదో చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటుంది. మొన్న కనిపించినప్పుడు చాలా బాధపడి ఏడ్చింది, కళ్ళనీళ్ళు పెట్టుకుందండి. ఇలా ఉందక్క, ఇంటికి కూడా రావట్లేదు, ఇంట్లో అవసరాలు కూడా తీర్చటం లేదు, పిల్లలేమో వాళ్ళ నాన్నగారు కోసం కలవరిస్తున్నారు, కనీసం వాళ్ళు కూడా గుర్తు రావట్లేదు అంటూ చాలా బాధపడింది. లేదు, మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి ఈ గురూజీకి కాల్ చేసి చూడు, ఆయన ఇచ్చే పరిష్కారాల వల్ల నీ లైఫ్ సరిపోవచ్చు, మీ ఆయన మళ్ళీ నీ దగ్గరికి రావచ్చు అని చెప్పి చెప్పానండి. ఆ అమ్మాయి ఈ గురూజీ గారికి కాల్ చేసింది. ఈయన ఇచ్చిన పరిష్కారాల వల్ల వాళ్ళ ఆయన పదిహేను రోజులు తిరగక ముందే ఈ అమ్మాయి ఇంటికి వచ్చేస్తా, అంటే వీళ్ళ ఇంటికి వచ్చేసారండి. ఇప్పుడు భార్య బిడ్డలతో ఎంతో సంతోషంగా ఉంటున్నారు. ఒకవేళ ఆవిడ ఫోన్ చేస్తే కూడా ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇలా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటికీ కూడా పూజల ద్వారానే చెక్ పెట్టగలరు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోని చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోకండి. ఇక బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి, బిడ్డ ప్రమాదంలో పడబోతున్నావు తల్లి, చిక్కుల్లో పడబోతున్నావు, తెలిసి తెలిసి కూడా కొన్ని తప్పులు చేస్తున్నావు. అవి నీ జీవితంలో నువ్వు చేస్తున్న తప్పులే. నీ జీవితంలో ఇప్పుడు ఇది జరుగుతోంది కాబట్టే నిన్ను హెచ్చరించాలనే కారణంతోనే వచ్చాను. దీనివల్ల నువ్వు ఒక్కదానివే, ఒక్కడివే కాదు బాధపడేది, నీ కుటుంబం మొత్తం కూడా బాధపడాల్సి వస్తుంది. అలాంటి బాధలో, కష్టంలో నీ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పడవేయకు. ఎందుకంటే నువ్వు ఎంత చేసినా, ఎంత కష్టపడినా, ఎంత బ్రతికినా నీ కుటుంబం సంతోషం కోసమే కదా. అలాంటప్పుడు వారిని కూడా నిర్లక్ష్యం చేసి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే అది నీదే కదా తప్పు. ఆ తప్పు ఏంటో నీకు తెలుసుకోవాలని ఉందా? దిద్దుకోవాలని ఉందా? ఉంటే తప్పకుండా ఒక రెండు నిమిషాలు విను. ఈ స్త్రీ వలన నువ్వు చిక్కుల్లో పడబోతున్నావు. ఆ స్త్రీ చేతుల్లో నుంచి తప్పించుకుని నీ కుటుంబ రక్షణలో నువ్వు ఉండు. నీ కుటుంబానికి ఒక రక్షకుడిగా నువ్వు ఉండు. ఇదంతా కూడా నీకు అర్థం అవ్వాలంటే బిడ్డ ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందుకంటే ఇది నీ జీవితంలో జరుగుతోంది కాబట్టి, నువ్వు తెలుసుకోవాల్సింది కాబట్టి ఏరి కోరి నీకోసం తీసుకువచ్చాను అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ముగ్గురు సన్యాసులు సత్యాన్వేషణలో దేశ దేశాంతరాలు తిరుగుతున్నారు. వారి వయసు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల మధ్య. వారు తపస్సు జీవితాన్ని గడుపుతున్నారు. గ్రామ గ్రామానికి వెళ్ళి భిక్షాటన చేస్తూ అందరికీ జీవన సత్యాన్ని బోధిస్తూ ఉంటారు. వారి ఏకైక లక్ష్యం సత్యాన్ని చేరుకోవటమే. ప్రతి మనిషి తన జీవితంలో ఈ అన్వేషణ చేయాల్సిందే.
ఒకసారి వేసవి కాలంలో భానుడు భూమి వైపు కనకనమంటూ రగిలిపోతున్న తగలబెట్టేసేలాంటి కిరణాలు విసురుతున్నాడు. ముగ్గురు సన్యాసులు ఒక గ్రామానికి చేరుకున్నారు. అది చాలా చిన్న గ్రామం. కొన్ని ఇళ్లే ఉన్నాయి. చుట్టూ పచ్చదనం. గ్రామస్తులు చాలా సాదాసీదాగా ఉంటారు. వ్యవసాయమే వారి జీవనాధారం. సన్యాసులు గ్రామంలోకి ప్రవేశించే భిక్షాటన చేయసాగారు. ప్రతి ఇంటి వద్ద భిక్షాందేహి అంటూ భిక్ష కోరారు. గ్రామస్తులు విశ్వాసంతో వారికి అన్నపానీయాలను ఇచ్చారు. వారి ఉపదేశాలు శ్రద్ధగా విన్నారు. కొందరు తమ సమస్యలను చెబుతూ పరిష్కారం కోరేవారు. ఆ సన్యాసులు ఓర్పుతో వారి సందేహాలకు సమాధానం చెబుతూ ఉండేవారు. ఇలా గ్రామం అంతా తిరిగి భిక్ష తీసుకున్నారు. కానీ గ్రామ చివర్లో ఒక గుడిసె కనిపించింది. అది పూర్తిగా వేరుగా అనిపించింది. అదే గ్రామ అంచున ఉంది. అక్కడెవరు ఉన్నారు అని అడుగుతారు. అక్కడికి ఎవరు వెళ్ళరట. భిక్షాటన చేస్తున్నప్పుడు ఒక సన్యాసి ఒక గ్రామస్తుడిని అడిగాడు, ఈ గుడిసె ఎవరిది? మేము మొత్తం గ్రామాల్లో భిక్ష తీసుకున్నాం, కానీ ఈ ఇంట్లో నుంచి తీసుకోలేదు. కానీ ఇది చూడటానికి కూడా కొంచెం తేడాగా విచిత్రంగా ఉంది అంటూ అడిగాడు. అప్పుడు ఆ గ్రామస్తుడి ముఖం ఒక్కసారిగా మారిపోయింది. గ్రామస్తుడి ముఖం ఒక్కసారిగా మారిపోగానే సన్యాసులను ఒకలా వింతగా అద్భుతంగా చూశాడు. తర్వాత మెల్లిగా అన్నాడు, గురూజీ, ఆ ఇంటికి వెళ్ళకండి, అది మీకు తగిన స్థలం కాదు అని అంటాడు. సన్యాసి ఆశ్చర్యంగా అడిగాడు, ఇలా ఎందుకు, అక్కడ ఎవరు ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ గ్రామస్తుడు కొంచెం జడుసుకుంటూ అన్నాడు, అక్కడ ఒక విధవ మహిళ ఉంటుంది, కానీ ఇప్పుడు ఆమె ఒక వేశ్యగా మారిపోయింది. ఈ గ్రామంలోని ప్రతి పురుషుడు రాత్రివేళ ఆమె వద్దకు వెళ్తాడు. ఆమె అపురూపమైన అందాన్ని కలిగి ఉంది. ఒకసారి ఆమెను చూసిన వారు భరించలేరు. ఆమె కనులు గాజుల్లా మిలమిలా మెరుస్తూ ఉంటాయి. ఆమె ఆకర్షణకు ఎవరూ తప్పించుకోలేరు. అలా అనగానే ముగ్గురు సన్యాసులు గ్రామస్తుడి మాటలు విని ఒకరికొకరు చూసుకున్నారు. వారు తమ తమ మధ్య ఏవో సిగ్నల్స్ ఇచ్చుకున్నారు. వారిలో ఒకరు అన్నారు, సరే మేము అక్కడికి వెళ్ళము అంటారు. గ్రామస్తుడు సంతృప్తిగా వెళ్ళిపోయాడు. కానీ సన్యాసుల మనసులో సందేహం, ఆసక్తి మేల్కొంది. ఏంటి, నిజంగా ఆ మహిళ అంతటి అందాన్ని కలిగి ఉందా? కేవలం ఆమె శరీర అందమైనా లేక మరేదైనా ఉందా? వాస్తవం దాగి ఉందా అంటూ తదుపరి వారు ఓ నిర్ణయం తీసుకున్నారు. ఆ మహిళను కలవాలి. ఆమె నిజంగా అంతటి ఆకర్షణ కలిగి ఉందా లేదా తెలుసుకోవాలి అని అనుకున్నారు ఆ ముగ్గురు సన్యాసులు. ఇక దాంతో నెమ్మదిగా గుడిసె వైపు అడుగులు వేశారు. వారు అక్కడికి చేరుకుని గుమ్మం వద్ద నిలబడి భిక్షాందేహి అంటూ పిలిచారు. కొన్ని క్షణాల తర్వాత గుడిసె తలుపు తెరుచుకుంది. లోపల నుంచి ఒక యువతి బయటికి వచ్చింది. ఆమె నిజంగా అద్భుతమైన అందం కలిగి ఉంది. పొడువైన మెలకలు తిరిగిన జుట్టు నడుమంతా అలరిస్తోంది. ఆమె కనులు లోతైన నల్లని మబ్బుల్లా కనిపిస్తున్నాయి, ఏదో రహస్యాన్ని దాచిపెడుతున్నట్లు.
ఆమె కాంతివంతమైన తెల్లని చర్మం, సుందరమైన శరీరాకృతి ఎవరికైనా మోహాన్ని కలిగించేవే. సన్యాసులు ఒక్క క్షణం ఆమెను చూస్తూ ఉండిపోయారు. కానీ వెంటనే తాము తట్టుకొని తమను తాము తమాయించుకుని శాంతంగా నిలిచిపోయారు. ఆమె చిరునవ్వుతో నమస్కరిస్తూ, ఇది నా అదృష్టం. ఇప్పటి వరకు నా ఇంటికి వచ్చిన వారు ఒక్కటే కారణంతో వచ్చారు. కానీ మీరు భిక్ష కోసం వచ్చారు. ఆమె మాటలలో ఓ ప్రత్యేకమైన ఆహ్వానం ఉంది, ఎవరినైనా ఆకర్షించేలా. సన్యాసులు ప్రశాంతంగా సమాధానం ఇచ్చారు. తల్లి, మాకు కేవలం కొంత భోజనం లేదా తాగటానికి నీరు లభిస్తే చాలు అంటారు. ఆమె నవ్వుతో, భోజనమే కాదు, మరి ఏదైనా కావాలా అంటూ అడిగింది. సన్యాసులు చిరునవ్వుతో, మేము మోహమాయలకు అతీతులం, మాకు కేవలం కొంత నీళ్లు తెచ్చిపెడతారా అంటారు ఆయన. ఆమె లోపలికి వెళ్ళమని సంకేతం ఇచ్చింది. లోపలికి రండి, నేను నీళ్లు తెస్తాను అంటుంది. ముగ్గురు సన్యాసులు ఆమె చాలా తెలివైనదని గ్రహించారు. ఆమె మాటలు, ఆమె రూపం ఒక సాధారణ మనిషిని వశపరుచుకునేందుకు సరిపోతాయి. కానీ వారు ఆలోచన లేకుండా లోపలికి వెళ్లారు. నేలపై కూర్చున్నారు. కొంతసేపటి తర్వాత ఆమె నీళ్లు తీసుకువచ్చింది. వారు నీళ్లు తాగారు. ఆమె ఎదురుగా కూర్చుంది. అంతలో ఒక సన్యాసి ఆమెను ప్రశ్నించాడు. తల్లి, నీ స్వభావం చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నదా, లేకపోతే జీవిత పరిస్థితుల వల్ల ఎలా మారిపోయావా అంటూ. ఆమె మొదటిసారిగా ఆశ్చర్యంగా చూసింది. ఆ ప్రశ్న ఇప్పటి వరకు ఎవరూ అడగలేదు. నా దగ్గరికి వచ్చేవాళ్ళు నా కోసం, నా శరీరం కోసం మాత్రమే వస్తారు. కానీ నాకు ఎవరు, నీవు ఎవరు, నీ గతం ఏంటి, నువ్వు ఏం కోరుకుంటున్నావు అని ఎవరూ అడగలేదు అన్న వెంటనే ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. కన్నీళ్లు ఆగలేదు. కొన్ని క్షణాలు తర్వాత ఆమె తన కథను మొదలుపెట్టింది. నా భర్త మరణించిన కొన్ని నెలల తర్వాత నేను ఒంటరితనంలో మిగిలిపోయాను. నాకు వృత్తి లేదు, భూమి లేదు. ఉపాధి కోసం వెతికినప్పుడు ప్రతి పురుషుడు, ప్రతి ఒక్కరూ నన్ను ఆశగానే చూశారు. అప్పుడు నేను ఓ నిర్ణయం తీసుకున్నాను. నేను ఈ మార్గాన్నే ఎంచుకున్నాను, ఎందుకంటే ప్రజలు నన్ను ఆకర్షణగా చూస్తారు అని ఆ యువతి అంది. నోట మాట లేకుండా ముగ్గురు సన్యాసులు లోతుగా ఊపిరి పీల్చుకున్నారు. ఆమె ఆవేదనను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు చెప్పండి, నేను తప్పు చేశానా? ఆమె ప్రశ్నించింది. పేగులు మండిపోతున్నప్పుడు ఏ మనిషైనా ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటాడు. సమాజం ఏమిచ్చినా దానికి ప్రతీక ఏదైనా కోరుతుంది. నేను నా శరీరాన్ని బదులిచ్చి నా జీవనాన్ని సాగిస్తున్నాను. అంతకన్నా దారి నాకు కనపడలేదు.
సన్యాసులు ఆమె మాటలు శ్రద్ధగా విన్నారు. కానీ ఈ మార్గం ఆమెను ఎక్కడికి తీసుకువెళ్లదని వారికి తెలుసు. ముగ్గురు సన్యాసులు శాంతంగా ఆమె ముఖంలోని భావాలను పరిశీలిస్తూ ఉన్నారు. అప్పుడు వారిలో అత్యంత అనుభవం కలిగిన సన్యాసి ఎవరు అంటే దేవర్షి అని పిలువబడే ఆయన మృదువుగా మాట్లాడాడు. తల్లి, ఈ ప్రపంచం చాలా విచిత్రమైనది. ఇదే సమాజం మొదట దుఃఖిత స్త్రీని దోచుకుంటుంది. ఆ తరువాత అదే సమాజం ఆమెపై వేలెత్తి చూపుతుంది. కానీ జీవనానికి ఈ ఒక్క మార్గమే అనుకోవటం తప్పు కాదా అంటాడు. ఆమె నిశ్చలంగా కాస్త హాస్యంతో అన్నది, గురూజీ, ఈ మార్గం తప్పైతే మరి ఈ సమాజం నాకు మరో మార్గాన్ని ఎందుకు చూపలేదు? నా భర్త చనిపోయినప్పుడు ఎవరైనా నా సాయంగా నిలిచారా? లేదు. అప్పుడు అందరూ నన్ను ఒక వస్తువులా చూశారు. ముగ్గురు సన్యాసులు ఆమె బాధనంతా మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నారు. కానీ వారు తెలుసుకున్నారు, ఒక వ్యక్తి మార్పు చెందటం అంటే లోతైన ప్రక్రియ. ఆ సమయంలో మరో సన్యాసి ఎవరు అంటే మహాయోగి అని పిలువబడే ఆయన ముందుకు వంగి అన్నారు, తల్లి, మేము ఈ సత్యాన్వేషణలో సంవత్సరాలుగా విహరిస్తున్నాం. మేము రాజులను చూసాం, భిక్షకులను చూసాం, ధనికులను చూసాం, పేదలను చూసాం. కానీ ప్రపంచంలో అత్యంత దుఃఖితులు ఎవరో తెలుసా? తన సొంత జీవితాన్ని అర్థం చేసుకోలేని వారే. ఆమె ఏదో చెప్పబోయింది. కానీ అదే సమయంలో గుడిసె బయట ఒక్కసారి అలచటి వినిపించింది. సన్యాసులు అప్రమత్తం అయ్యారు. దేవర్షి వెళ్ళి తలుపు తెరిచారు. బయట ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఎవరు మీరు? దేవర్షి గంభీర స్వరంలో ప్రశ్నించారు. ఆ వ్యక్తి ఒక్కసారిగా భయపడ్డాడు. కొద్ది క్షణాల తర్వాత సంకోచంతో ముందుకు వచ్చాడు. క్షమించండి గురూజీ, నేను ఈ గ్రామానికి చెందినవాడిని. నేను కేవలం ఈమె గురించి తెలుసుకోవటానికి మాత్రమే వచ్చాను అని అంటాడు. ఆమె అతనిపై దృష్టి సారించింది. ఇప్పుడు నీకు నా గురించి ఎందుకు భయం కలుగుతోంది అని ప్రశ్నించింది. నాకు మొదటిసారిగా ఈ మార్గం ఎంచుకున్నప్పుడు నువ్వు సహా గ్రామం సహా నన్ను విస్మరించిందేగా. నా కోసం ఎవరూ ముందుకు రాలేదు. ఆ వ్యక్తి తల వంచుకుని నెమ్మదిగా అన్నాడు, మేము భయపడ్డాం. ఆమె కళ్ళల్లో కాసేపు ఒక కొత్త ప్రకాశం కనిపించింది. అది కోపం కాదు, అలాగని క్షమాపణ కూడా కాదు. అదేది కాకుండా మరేదో లోతైన భావన. ఆ సన్యాసులు ఆ వ్యక్తిని గమనిస్తూ ప్రశ్నించారు, మీరు నిజంగా ఆమెకు సహాయం పడదలిచారా? కొన్ని క్షణాలు గడిచిన తర్వాత అతను మెల్లగా అన్నాడు, అవును, ఈమె నిజంగా తన జీవితం మార్చుకోవాలని కోరుకుంటే నేను సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడు. అప్పుడు ఆ స్త్రీ, సమాజం నన్ను తిరిగి అంగీకరిస్తుందా? ఆమె సన్యాసులను చూసి ప్రశ్నించింది.
గురూజీ, నేను ఈ మార్గాన్ని వదిలేస్తే ప్రజలు నన్ను అంగీకరిస్తారా? వారు నా గతాన్ని మరచిపోతారా అంటుంది. మహాయోగి చిరునవ్వుతో అన్నాడు, తల్లి, నీటిలోకి ఎంత మలినం పోయినా కాలంతో అది తిరిగి స్వచ్ఛంగా మారగలదు. అసలు ప్రశ్న సమాజం ఏం చేస్తుందో కాదు, అసలు నీవు ఏం కోరుకుంటున్నావు? ఆమె తొలిసారి నిశ్శబ్దంగా ఉంది. ఏవో కొత్త ఆలోచనలు ఆమె మనసులో మెదులుతున్నాయి. ఇప్పటి వరకు ఎవరూ ఆమెను ఇలా ప్రశ్నించలేదు. కానీ అప్పుడు ఊహించని సంఘటన జరిగింది. బయట ఊహించని సందడి మొదలయ్యింది. కొంతమంది పురుషులు, కొందరు ఎప్పుడూ ఆమె వద్దకు వెళ్లేవారు ఇప్పుడు కోపంతో నిలబడి ఉన్నారు. గురూజీ, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఒక వృద్ధుడు కఠినంగా ప్రశ్నించాడు. దేవర్షి వారిని శాంతంగా ఉండమని చెప్పారు. గ్రామస్తుల మనసులో అసహనం పెరిగిపోతోంది. ఈమె మారిపోతే మా పరిస్థితి ఏంటి? మా మార్గాలు మూసుకుపోతాయి అంటూ గట్టిగా అనుకుంటున్నారు. అదే క్షణంలో సన్యాసులకు ఒక విషయం స్పష్టమైంది. సమస్య ఈ ఒక్క మహిళకు మాత్రమే కాదు, సమస్య మొత్తం సమాజపు విలువలలోనే ఉంది. దేవర్షి తన చెయ్యిని పైకెత్తి గంభీరంగా మాట్లాడాడు. దేవర్షి ముందుకు వచ్చి గంభీరంగా ఇలా అన్నారు, చూడండి, మేము కేవలం ఈ మహిళ కోసం రాలేదు. మేము మొత్తం గ్రామ శ్రేయస్సు కోరుతూ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఉన్నాం అంటారు. ఒక వృద్ధుడు విసుక్కుంటూ అన్నాడు, శ్రేయస్సా గురూజీ, ఈమె పుట్టినప్పటి నుంచి ఇటువంటి జీవితానికే ఆజ్ఞాపించబడి ఉంది. ఇది తన వ్యక్తిగత జీవితం అన్నాడు. మహాయోగి చిరునవ్వుతో అన్నారు, ఎవరైనా జన్మతోనే విధిని పొందుతున్నారు అంటే అప్పుడు రాళ్ళు ఎన్నటికీ విగ్రహాలుగా మారలేవు. మట్టి కుమ్మరి చేతిలో అందమైన ఆకృతిగా మారలేదు. ప్రతి మనిషి తను ఎలా ఉండాలనుకుంటాడో అలాగే మారతాడు. ఇది విని గ్రామస్తులు నిశ్శబ్దంగా మారిపోయారు. ఇంతవరకు ఏ సన్యాసి ఇలాంటి మాటలు మాట్లాడలేదు. ఇప్పుడు మూడో సన్యాసి ముందుకు వచ్చి గంభీర స్వరంలో అన్నారు, మీరు ఆమెను అపవిత్రురాలుగానే చూస్తున్నారు, కానీ ఎవరైనా ఒక్కసారి ఆలోచించారా ఆమె ఈ మార్గంలోకి ఎలా తేబడింది? భర్త చనిపోయినప్పుడు మీలో ఎవరైనా ఆమెకు సహాయం చేశారా? లేక నామమాత్రపు కనికరం కూడా చూపకుండా వెనక్కు తిరిగి వెళ్ళిపోయారా? ఈ మాటలు విని గ్రామస్తులు ఒకరినొకరు చూసుకున్నారు. మరికొందరు తల వంచుకున్నారు. ముని మళ్ళీ మాట్లాడారు, ఒక పురుషుడు సన్యాసం తీసుకుంటే మీరు గౌరవిస్తారు. ఒక స్త్రీ తన జీవితానికి కొత్త మార్గాన్ని ఎంచుకుంటే మీరు ఆమెను అపహాస్యం చేస్తారు. ఇది ఏ విధమైన న్యాయం? గ్రామంలోనే మరికొందరు గుసగుసలాడుతూ ఆయన మాటలకు అంగీకారం వ్యక్తం చేశారు. ఆమె కళ్లల్లో కన్నీళ్లు కనిపించాయి. చేతులు జోడించింది. కృతజ్ఞతతో అంటున్నది, గురూజీ, ఇది మొదటిసారి ఎవరో ఒకరు నన్ను ఒక మనిషిగా అర్థం చేసుకున్నారు. నేను నా గతం నుంచి విముక్తి కోరుకుంటున్నాను. దయచేసి నాకు మార్గం చూపండి అని అంటూ మహాయోగి సంతోషంగా నవ్వుతూ అన్నారు. తల్లి, మొదట నీవు స్వయాన్ని నమ్మాలి. సమాజ భయాన్ని విడిచిపెట్టి నీ జీవితాన్ని కొత్త మార్గంలో నడిపించాలి. ఆమె తల వంచి నిశ్శబ్దంగా తన ఆలోచనలను సమీక్షించింది. ఈ మాటలు విని గ్రామస్తులు ఒకరినొకరు చూసుకున్నారు. ఆ తర్వాత మెల్లగా తన నగలను తీసివేసి సన్యాసుల పాదాల వద్ద ఉంచింది. ఇవాళ్ల నుంచి నా పాత జీవితం ఇక మిగిలేది కాదు. నేను ఇప్పుడు ఒక కొత్త జీవితం మొదలు పెడుతున్నాను అని ధైర్యంగా చెప్పింది. గ్రామస్తులు ఈ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూశారు. మరికొందరికి విచారం కలిగింది. మరికొందరికి గౌరవ భావం పెరిగింది. దేవర్షి ఇప్పుడు ఆ గ్రామస్తుల వైపు తిరిగి ప్రశ్నించారు. ఇప్పటి నుంచి ఈమె కొత్త జీవితం ప్రారంభించాలనుకుంటుంది. కానీ ప్రశ్న ఏంటంటే, మీరు ఈమెను అంగీకరిస్తారా? గ్రామంలో మళ్ళీ గందరగోళం మొదలయ్యింది. కొందరు అంగీకారం తెలిపారు, మరికొందరు ఇంకా సందేహంలోనే ఉన్నారు. అప్పుడే ఒక వృద్ధ రైతు ముందుకు వచ్చి గట్టిగా అన్నాడు, గురూజీ, మీరు మా కళ్ళను తెరిపించారు. ఇది నిజంగా తన జీవితాన్ని మార్చుకోవాలని కోరుకుంటే మేం దాన్ని అంగీకరించటంలో ఎలాంటి సంకోచం అవసరం లేదు. ఆయన మాటలకు ఊరంతా స్పందించింది. కొంతమంది యువకులు ముందుకు వచ్చి ధైర్యంగా చెప్పారు, ఈమె దేవాలయంలో పూజలు చేసేందుకు సిద్ధమైతే మేము అడ్డుకునే ప్రసక్తే లేదు. సన్యాసుల ముఖాల్లో ఒక తృప్తికరమైన చిరునవ్వు కనిపించింది. మార్పు మొదలైపోయింది. ముగ్గురు సన్యాసులు ఆమెకు ఆశీర్వాదం ఇచ్చారు. తల్లి, నీవు నీ జీవితాన్ని నిజమైన సత్యమార్గంలో నడిపించు. ఏ అవరోధం ఎదురైనా ధైర్యాన్ని కోల్పోకు. సత్యమార్గం ఎప్పుడూ జయమే, కానీ అది నిజమైన ఆనందాన్ని కూడా ఇస్తుంది అని వారు చెప్పారు. ఇప్పటికే గ్రామస్తులు నిశ్శబ్దంగా మారిపోయారు. చాలామంది ఆమెను క్షమాపణ కోరారు. ఆమెను కొత్త జీవితాన్ని ప్రారంభించమని ప్రోత్సహించారు. సన్యాసులు చివరిసారిగా ఊరిని చూశారు. అనంతరం ఆమె అదే రోజు నుండి గ్రామంలో దేవాలయంలో పూజలు ప్రారంభించింది. ఆమె తన సమయాన్ని భక్తి, సేవ, సత్సంగాల్లో ధ్యానం చేయటంలో నిమజ్జనం చేసింది. కొద్ది కొద్దిగా గ్రామస్తులు ఆమెను అంగీకరించడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు ఆమెను అవమానంగా చూసిన వారు కూడా ఆమెను గౌరవించటం ప్రారంభించారు. ఇతర మహిళలు ఆమెను చూసి స్ఫూర్తి పొందారు. వాళ్ళు గుర్తించారు, తల వంచి బ్రతకటం తప్ప గౌరవంగా జీవించటానికి మరొక మార్గం కూడా ఉంటుంది అని. ఈ విధంగా ఒక మహిళ తీసుకున్న ఒక నిర్ణయం కేవలం ఆమె జీవితాన్ని మాత్రమే మార్చలేదు, ఒక ఊరి మార్పుకి మార్గదర్శకంగా నిలిచింది. బాబాగారు మనకు ఈ కథ ద్వారా రెండు సందేశాలను అందివ్వబోతున్నారండి. బిడ్డ, ఏదైనా కారణం చేతనో నీకు తెలుసో తెలియకో ఒక చెడు దారిలో వెళ్తున్నావు, ఎవరికి నచ్చని పని నువ్వు చేస్తున్నావు, అది జనాలకి హాని కలిగించే పనిని నువ్వు చేస్తున్నావు. అప్పుడు కొన్నిసార్లు నీకు తెలిసి చేస్తావు, కొన్నిసార్లు తెలియక చేస్తావు. ఒకవేళ తెలిసి చేసినప్పుడు ఎవరైనా వచ్చి ఇది తప్పు, నీ తప్పుని నువ్వు సరిదిద్దుకో అన్నప్పుడు నీలో నువ్వు నీ తప్పులను నువ్వు ఆలోచించి సరిదిద్దుకోవాలి. అప్పుడే నీకు సమాజంలో గౌరవం ఉంటుంది. ఒకవేళ నీకు తెలియకుండా నువ్వు తప్పు చేస్తూ పోతూ ఉంటే ఈ సాయి ఖచ్చితంగా నీ కోసం ఎవరినో ఒకరిని పంపుతారు సహాయం చెయ్యటానికి. నువ్వు చేస్తున్నది తప్పమ్మా, ఈ దారిలో వెళ్ళకు, మంచి దారిలో వెళ్ళు అంటూ ఈ సాయి మనిషిగా ఒక్క మనిషి వచ్చి నీకు చెప్తారు. ఈ సందేశం ఈ సాయి వాళ్ళ దగ్గర పంపిస్తాడు. అటువంటి సమయం సమయంలో నువ్వు వారి సందేశాలను అందుకొని నీ దారిని మళ్లించుకున్నావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సాయి బాటలో నడుస్తుంది నీ జీవితం. ఒక్కసారి ఆలోచించు, సాయి బాటలో నీ జీవితం నడుస్తుంది అంటే సాయి ప్రతి క్షణం కూడా నీకు గొడుగులా ఉంటాడు, గొడుగులా నిన్ను కాపాడుకుంటాడు. ఏ ఎండ, గాలి, వాన నిన్ను చేరకుండా సురక్షితంగా నీ గమ్యాన్ని నిన్ను చేరుస్తాడు. ఈ విషయం ఎప్పుడూ మర్చిపోకు బిడ్డ. అలాగే ఇలానే నీ కుటుంబం ఉన్న, నీ భార్య బిడ్డలో ఉన్న పరస్త్రీ కానీ పరపురుషుడు మోజులో పడే సంసారాలని చాలామంది దూరం చేసుకుంటున్నారు. వేరే వాళ్ళ ఆకర్షణలో పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. దాని వలన కోరి కష్టాలు తెచ్చుకుంటున్నారు. బిడ్డ వద్దు. ఇంట్లో సంసారం ఉంది, భార్య ఉంది, బిడ్డలున్నారు. నీ జీవితం, నీ సంతోషాన్ని వాళ్ళతో గడుపు, వాళ్లకు ఇవ్వు నీ సమయాన్ని. నీ జీవితం ఆనందమయమైపోతుంది. అలా కాదని మూడవ వ్యక్తికి ఇస్తే నీ కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. అటువంటి పరిస్థితుల్లో నువ్వు చిక్కుకోకు. ఇప్పటికీ కూడా నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఇప్పుడే ఈ క్షణమే బయటపడితే నీ జీవితంలో ఆనందాలు వెల్లువిరుస్తాయి. నీ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుంది. నీ కుటుంబం నీకు ప్రేమను పంచుతుంది. జాగ్రత్త బిడ్డ. నువ్వు ఎప్పుడూ గనక ఈ సాయి చెప్పిన మాటలను వింటే సమాజంలో విలువ, గౌరవం పెరుగుతుంది. నా బిడ్డలకు ఎప్పుడూ కూడా వారికి సమాజంలో విలువ, గౌరవం పెరిగేలాగానే సందేశాలను పంపిస్తాను. నువ్వు తప్పు దారిలో వెళ్ళేటప్పుడు నిన్ను నువ్వు తెలుసుకుని మంచి దారిలోకి మళ్ళినా, లేదా మూడవ వ్యక్తి వ్యామోహంలో ఉండి ఆ వ్యామోహం వదిలి నువ్వు మళ్ళీ సరైన నీ జీవితానికి వచ్చినప్పుడే నీకు సమాజంలో గౌరవం ఉంటుంది, పేరు ప్రతిష్ట ఉంటాయి. బిడ్డ జాగ్రత్త అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం.